గుంటూరు నగరం లక్ష్మీపురంలోని స్వాతి షాపింగ్ మాల్ ఎదురుగా డాక్టర్ శ్రీతేజ స్కిన్ మేడ్ క్లినిక్ ను నూతనంగా ప్రారంభించారు. ఈ క్లినిక్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి BNI Guntur executive director Shekhar Babu, BNI Vizag executive director KVT Ramesh, skin made franchise partner doctor Anitha హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా skin made clinic managing director doctor Sri Teja మాట్లాడుతూ తమ వద్ద అడ్వాన్స్డ్ టెక్నాలజీతో నైపుణ్యం కలిగిన వైద్యులతో అన్ని రకాల స్కిన్ మరియు హెయిర్ సమస్యలకు వైద్యాన్ని అందించడం జరుగుతోందని తెలిపారు. స్కిన్ మేడ్ క్లినిక్ నూతన ప్రారంభం సందర్భంగా మొదటి వారం రోజుల పాటు ఓపీ సేవలను ఉచితంగా అందించనున్నట్లు వారు వివరించారు. గుంటూరు మరియు పరిసర ప్రాంతవాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు.
యా, గుంటూరు ప్రజలందరికీ నమస్కారం అండి. నా పేరు శేఖర్ బాబు. నేను బిఎన్ఐ గుంటూరు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ని. నేను ఈ స్కిన్ మెడ్ గురించి అయితే ఒక స్టోరీ, సక్సెస్ స్టోరీ చెప్పాలండి. యాక్చువల్గా 3 ఇయర్స్ బిఫోర్ మా రిలేటివ్కి ఒకరికి ఏదో ప్రాబ్లం వచ్చిందని గుంటూరులో ఒక స్కిన్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే, అక్కడ వాళ్ళ దగ్గర మా దగ్గర ట్రీట్మెంట్ లేదండి ఇది అంటే, మరి ఏమన్నా ఫారెన్కి ఏమన్నా తీసుకెళ్ళాలంటే, లేదండి మీరు ఫారెన్ దాకా వెళ్ళక్కర్లేదు, వైజాగ్లో స్కిన్ మెడ్ అని ఉంది, అక్కడ వాళ్ళని ఎవరినైనా కన్సల్ట్ చేయండి అని చెప్పానంటే, నేను మా కేవిటి రమేష్ గారిని అడిగితే, అయ్యో ఆ స్కిన్ మెడ్ మన మెంబరే, మన తేజ గారిది, అది మీకు ఏం కావాలంటే కూడా నేను మాట్లాడతానని చెప్పడం, తర్వాత మేడంని నేను 2-3 అకేషన్స్లో కలవడం కూడా చాలా జరిగింది. ఈవెన్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అవసరమైతే ఫారెన్కి వెళ్ళినా సరే ట్రీట్మెంట్ తీసుకుందాం అనేది మన ఇండియాలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మనకి దగ్గరలో వైజాగ్లో ఉందని ఆ రోజు నేను తెలుసుకునేటప్పుడు చాలా ఆనందం వేసింది. అదే ఆనందం ఇంకా పెరిగిందండి. ఎందుకంటే ఈ రోజున చక్కగా గుంటూరులోనే, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, గుంటూరులోనే మనకి అతి దగ్గరలో మనకి వచ్చేసింది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా నేను చాలా మంది దగ్గర నేను వినటం జరిగిందండి. ఆ రోజు నుంచి కూడా నేను ఎవరిని కన్సల్ట్ చేసినా కూడా, స్కిన్ మెడ్ రిలేటెడ్గా ఎవరిని అడిగినా కూడా, విజయవాడలో కానీ హైదరాబాద్లో నాకు తెలిసిన వాళ్ళని అడిగినా కూడా వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అవ్వడం, మిగిలిన అన్ని చోట్ల కన్నా ఇక్కడ చాలా తక్కువలో మనకి ట్రీట్మెంట్ జరుగుతుంది, గ్యారంటీ ట్రీట్మెంట్లు కూడా వాళ్ళు చాలా విషయాల్లో గ్యారంటీడ్గా కూడా వాళ్ళు రిజల్ట్స్ ఇస్తున్నారు అని.
సో గుంటూరు ప్రజలందరికీ నమస్కారం. నేను doctor Sriteja, founder of Skin Med. So ఇవాళ మా 5th branch opening. ఇప్పుడు మేము మన గుంటూరుకి వచ్చేసాము. సో మెయిన్ ఏంటంటే గుంటూరుకి పెట్టడానికి మెయిన్ రీజన్ విజయవాడ బ్రాంచ్కి చాలా మంది గుంటూరు వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళు చాలా సార్లు అడిగారు, మేడం మా గుంటూరులో కూడా పెట్టండి, మాకు చాలా దగ్గరగా ఉంటారు అని. సో వాళ్ళ కోసమని గుంటూరు వచ్చేసాం. సో మీరు ఎక్కడ ఏ బ్రాంచెస్తో కంపేర్ చేసుకున్నా సరే అఫోర్డబిలిటీ కానీ, ఫాస్టెస్ట్ రిజల్ట్స్ కానీ, జీరో సైడ్ ఎఫెక్ట్స్ కానీ కేవలం మీకు స్కిన్ మెడ్లో మాత్రమే దొరుకుతాయి. అండ్ ఇక్కడ మా డర్మటాలజిస్ట్, మా హెడ్ డాక్టర్ అనిత గారు, I'm very happy that she came forward and it is her vision to start Skin Med in Guntur. So thank you so much Anitha for believing Skin Med. And guest అందరికీ, Shekhar Babu sir, ED of Guntur, KVT Ramesh sir, sir నాకు ప్రామిస్ చేశారు 100 బ్రాంచెస్.
For coming. నేను doctor Anitha, franchisee partner of Skin Med.
నాకు చాలా హ్యాపీగా ఉంది స్కిన్ మెడ్ని గుంటూరు తీసుకురావడం, మన గుంటూరు తీసుకొని రావడము. యాక్చువల్గా నేను పీజీ ఆంధ్ర మెడికల్ కాలేజ్ వైజాగ్లో చేస్తున్నప్పుడు నాకు మేడం తెలుసు. నేను మ్యామ్ దగ్గర వర్క్ చేశాను ఫ్యూ మంత్స్. అండ్ నాకు ఆ ట్రీట్మెంట్స్, ఆ లేజర్స్ అండ్ అడ్వాన్స్ టెక్నాలజీ అదంతా చాలా బాగా నచ్చాయి. I was awestruck with all the treatments. నేను అప్పుడే మన గుంటూరుకి అడ్వాన్స్డ్ లేజర్స్ అవన్నీ ఎప్పుడు తీసుకొద్దామా అని అప్పటి నుంచి చూస్తున్నాను. But this is the right time అనిపించింది. Thank you. This is all possible because of Doctor Aditya sir and Doctor Sriteja ma'am. Thank you, thank you sir, thank you ma'am.